మీ అందరికీ ఒక మాట అండి, నేను ఎప్పటి నుంచో ఈ వీడియో దొరికితే బాగుంది, ఈ వీడియో దొరికితే బాగుంది అని చెప్పి చాలా అంటే చాలా ఎతికానండి. ఆఖరికి వీడియో అయితే దొరికింది. నాతో పాటు మీరు కూడా చూడండి, కడుపుబ్బా నవ్వుకోండి. మిగతాది మనం తర్వాత మాట్లాడేసుకుందాం.
మా బ్రతుకులు కూడా ఈ రోడ్లలాగానే అధ్వాన్నంగా ఉన్నాయి. సైకిల్ గుర్తుకే మా ఓ. ఈసారి టీడీపీ పక్కా.
చూశారు కదండి, ఎన్నికల ముందప్పుడు ఈ వీడియోతో మన ఆటో అన్నలు తెగ రేగిపోయేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక మొత్తం ఆటో అన్న వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చేసారు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ అంటే ప్రజల్ని ముంచే ప్రభుత్వం తప్ప ప్రజల్ని రోడ్డు మీదకి లాక్కొచ్చే ప్రభుత్వం అని చెప్పి మరొకసారి రుజువైందండి. రైతులను రోడ్డు మీదకి లాగేశారు, విద్యార్థులను రోడ్డు మీదకి లాగేశారు, ఉక్కు కార్మికులను రోడ్డు మీదకి లాగేశారు, వాలంటీర్లని రోడ్డు మీదకి లాగేశారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ దివ్యాంగులను లాగేశారు, ఆటో అన్నోళ్ళని కూడా రోడ్డు మీదకి లాగేశారు. మన బతుకు మనల్ని బతకనీయకుండా మన కడుపు కొట్టి మన బతుకు నాశనం చేయడమే ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ యొక్క తీరండి. ఇకనైనా ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ అంటే ఒక